కాంగ్రెస్ సీనియర్ నేత actress vijayashanti Congress MLC అభ్యర్థిగా నామినేషన్ వేశారు. డాక్యుమెంటేషన్ లో భాగంగా తనకున్న ఆస్తుల వివరాలను అఫిడవిట్ రూపంలో సమర్పించారు vijayashanti. 115 కోట్ల విలువైన ఆస్తులున్న vijayashantiకి కనీసం సొంత కారు కూడా లేకపోవడం ఇప్పుడు ఇంట్రెస్టింగ్ గా మారింది. రాజకీయాల్లో ఏం సంపాదించారు, ఎంత సంపాదించారు అనే విషయం పక్కన పెడితే vijayashanti చాలా సీనియర్ యాక్టర్. సినిమా స్టార్స్ అనగానే వాళ్ళ లగ్జరీ జీవితాలు, కాస్ట్లీ కార్లే చాలా మందికి గుర్తుకు వస్తాయి. అలాంటిది ఎప్పటి నుంచో సినిమాల్లో ఉన్న సీనియర్ యాక్టర్ vijayashantiకి కనీసం కారు కూడా లేకపోవడం ఇప్పుడు అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. vijayashanti ఆమె భర్త శ్రీనివాస్ ప్రసాద్ దగ్గర ఉన్న స్థిరాస్తుల విలువ 115 కోట్లు. ఇందులో చాలా వరకు భూములే. హైదరాబాద్, చెన్నైలో vijayashanti దంపతులకు భూములున్నాయట. ఇందులో vijayashanti పేరు మీద 67.5 కోట్ల విలువ చేసే భూములున్నాయట. ఆమె భర్త శ్రీనివాస్ ప్రసాద్ పేరు మీద 45 కోట్లు విలువ చేసే భూములు ఉన్నాయట. ఇక vijayashanti పేరు మీద బ్యాంకులో కోటి రూపాయల డిపాజిట్ కూడా ఉందట. అలాగే కోటి 98 లక్షలు విలువ చేసే 2 కిలోల బంగారం కూడా ఉన్నట్లు చెప్పారు vijayashanti. ఇక ప్రస్తుతం తన దగ్గర 5,92,000 నగదు ఉన్నట్లు అఫిడవిట్లో వివరించారు. తన భర్త శ్రీనివాస్ ప్రసాద్ దగ్గర 30,000 నగదు ఉన్నట్లు చెప్పారు. ఇక తన పేరును ఉన్న క్రిమినల్ రికార్డును సైతం వివరించారు. తనపై హనుమకొండ, సంగారెడ్డిలో 2 కేసులు ఉన్నట్లు చెప్పారు. అయితే ఇన్ని ఆస్తులు ఉన్నా vijayashantiకి కనీసం కారు లేకపోవడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది.